హాయ్ అండి, అందరికీ నమస్కారం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం.
ఈరోజు వచ్చేసి ఫ్రై పీస్ బిర్యానీ తిండి పట్టి పెట్టుకోవాలనుకున్నాము. లాస్ట్ టైం వర్షి గెలిచింది కాబట్టి ఫ్రై పీస్ బిర్యానీ తినాలనుకున్నది. కాకపోతే నేను ఫ్రై పీస్ బిర్యానీ అని చెప్పి అక్కడ నుంచి తెచ్చిన. ఇది వచ్చేసి ఫ్రైడ్ రైస్ లాగా వచ్చింది. ఎగ్ ఫ్రైడ్ రైస్ వేసి ఫ్రై పీసులు పక్కకి వచ్చిళ్ళు. ఇది మరి ఏం ఫ్రై పీస్ ఏమో, ముట్టుకుంటా అంటేనే అంటుకుంటా అంది, కలరు ఘోరంగా ఉన్నది.
నేను అయితే అది వరకు అయితే చికెన్ బిర్యానీ బాగా ఫేవరెట్ ఉండేది. ఎప్పుడో ఎప్పుడో ఒకసారి తిన తినాలనిపించినప్పుడు ఖచ్చితంగా చికెన్ బిర్యానీ తెచ్చుకునేది. ఈ మధ్య కాలంలో ఫ్రై పీస్ బాగా ఫేవరెట్ అయిపోయింది. అందుకోసం అనేసి నాకు ఇష్టమైంది ఫ్రై పీస్ బిర్యానీ తిండి పోటీ ఉండాలి అనేసి అనుకున్నా. కాకపోతే ఇక గిట్ల అయిపోయింది, ఫ్రై పీసులు పక్కకు వచ్చినాయి, ఇంకో వెరైటీ ఫ్రైడ్ రైస్ యాడ్ అయిపోయింది.
ఇక్కడికి వచ్చి ప్యాకెట్ ఓపెన్ చేసినాక కానీ తెలియలేదు. ఆ ప్యాకెట్లు ఇట్లాంటి ప్యాకెట్లు వచ్చినాయి. ఆ ప్యాకెట్లు ఓపెన్ చేసినాక కానీ ఇది అంటే మనకి తెలియలే. ఇది
ఇప్పుడు ఇది జోకినాం అనమాట. ఎంత ఉంటుంది బాబా?
ఇది వచ్చేసి సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్. అంటే ఈ ఫ్రై పీసులు ఇది కలిపితే seven hundred grams.
seven Hundred grams ఉన్నది. అయితే ఇంకా ఇప్పుడు పండ్లు కూడా ఉన్నాయన్నమాట. ఇదైతే డ్రాగన్ ఫ్రూట్, దానిమ్మ. పోటీలోనే ఇవి కోసుకొని తినాలట.
మూడు టాస్కులు లాగా తినాలి ఇవి. ఏంటంటే కోసి అన్ని గింజలు ఒలిచిన తర్వాత, ఓకేనా, గింజలు ఒలిచిన తర్వాత ఇది మొత్తం చూపెట్టి గింజలు ఒలిచిన తర్వాత గింజలు మొత్తం వచ్చిన తర్వాత గింజలు తినాలి, ఓకేనా.
తినాలి.
అది
ఇగో ఈ డ్రాగన్ ఫ్రూట్ అయితే నాకు ఎప్పుడు తెలుసు అంటే మా అత్తమ్మకు ఒకసారి రక్త కణాలు తగ్గితే అప్పుడు బావ తీసుకొచ్చింది అనమాట. డాక్టర్ ఇవి తింటే మంచిది అని చెప్తే బావ తీసుకొచ్చిండు. అప్పటిదాకా నాకు డ్రాగన్ ఫ్రూట్ అంటే ఏంటిది ఏందనేది తెలియదు. తిని టేస్ట్ చేస్తా అంటే కూడా అంత ఏంది ఆవగింజల్లా ఉన్నాయి లోపల అనేసి అంటే మా అత్తమ్మ అత్తమ్మ నువ్వే తినత్తమ్మ అదేదో బాగా ఎక్కువ రేటు ఉన్నదంటే చూడే రుచి చూడే అని ఆ దిక్కు తన రక్త కణాలు పడిపోయి అందులో కూడా నాకు రుచి చూపెట్టింది అన్నట్టు. అప్పుడు తెలుసు నాకు డ్రాగన్ ఫ్రూట్. అప్పటి నుంచి అప్పుడప్పుడు తెస్తా ఉంటారు. మామూలుగా మనకు జ్వరం వచ్చినప్పుడు కూడా ఇవి తింటా అంటే కొంచెం హెల్త్ మంచిగా అయినట్టు అని అనిపిస్తుంది అదనమాట. ఇప్పుడు ఫ్రూట్స్ కూడా
అందుకని ఇది ఇది అనారోగ్యమైన ఇది ఆరోగ్యాన్ని కాపాడుతాయి అనే ఉద్దేశంగా ఇవి తెచ్చినాం అనమాట.
ఇక అట్లా అనుకుంటాను, ఏది అనారోగ్యమో ఏది అనారోగ్యమో కానీ బుక్కెట్ తింటేనే బతుకుతాము. పండ్లను చూడగా నాకు ఇంకోటి కూడా గుర్తుకొచ్చింది. అప్పట్లాగా ఇట్లా పండ్లు బయటికి పోతే చాలు కొనుక్కొచ్చుకున్నాడు, లేకపోతే ఇంట్లోకి కావాలని కొనుక్కొచ్చడం అనేది అయితే ఉండే ఉండకపోయేది. మా ఇంట్లో మా డాడీ అంగడికి పోయేది, సోమవారం అంగడి నడిచేది. ఆ అంగడి పోయినప్పుడే కూరగాయలు ఇంట్లోకి కావాల్సిన ఏమన్నా ఉంటే పండ్లు అన్నీ తీసుకొచ్చేది. ఆ అంగడి రోజు ఎప్పుడెప్పుడు వస్తుందా మా డాడీ ఎప్పుడు అంగడికి పోయి కూరగాయలు కానీ పండ్లు కానీ ఎప్పుడెప్పుడు తెస్తాడా అని చూసేది. నేనైతే పండ్ల కోసం చూసేది అన్నట్టు అట్లా అంగట్లో తెచ్చుకునేది అది వరకు.
నేను నేనైతే పండ్లంటే మామిడి పండ్లైనా ఏవైనా మా అమ్మమ్మ తీసుకొచ్చేది. మా అమ్మమ్మ పత్తి చేను అంటే పత్తి చేను పంట పండిస్తారు కదా, ఆ పంట అమ్మడానికి పోయినప్పుడు మా అమ్మమ్మ వెళ్ళేది. బీటీ అంటారు అన్నట్టు. బీటికి వెళ్ళి అక్కడ పంట అమ్మి పైసలు పట్టుకొని రాగా కొన్ని పండ్లు పొలాలు అట్లా తీసుకొని వచ్చేది అన్నట్టు. అప్పుడు మేము తినేది పండ్లు. ఆ రోజు ఖచ్చితంగా వెయిట్ చేసేది మా అమ్మమ్మ. ఎన్ని గంటలకు వచ్చినా కానీ మా అమ్మమ్మ వస్తుంది మా అమ్మమ్మ వస్తుంది అని చెప్పి చూసుకుని ఉండేది పండ్లు తీసుకొస్తుంది అని. అంటే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఎక్కువ పెరిగినా కాబట్టి బాగానే అంటే అవి నాకు తెలుసు అన్నట్టు మా మా అమ్మమ్మ చేసినాయి.
చిన్న
ఇక మా అమ్మల తరపున అయితే ఎక్కువగా మా అమ్మల దగ్గర లేకుండా నేను మా అమ్మల దగ్గరనే ఎక్కువ పెరిగినా, అందుకని చెప్పి అమ్మమ్మ తీరు తెలుసు.
అన్ని చిన్ననాటి జ్ఞాపకాలు అన్నీ వెరైటీ వెరైటీ ఉంటాయి. అప్పటికి ఇప్పటికి చాలా మారింది. ఇప్పటి పిల్లలకి అన్ని అన్నీ ఎప్పటికి కావాలి, అయ్యో వాళ్ళు తింటారు కదా అని ఎప్పటికి తెచ్చి పెడతాను. అప్పుడైతే ఎప్పుడో ఒకసారి దొరికేది కాబట్టి ఆవిడ కోసం చూసేది, లేకపోతే చుట్టాలు ఎవరైనా వచ్చినప్పుడు తెస్తారు కదా అని అవి ఎప్పుడెప్పుడు ఇస్తారని ఆవిడ కోసమే చూసేది. ఇక అప్పుడు సరదాలే వేరు. మరి ముచ్చటాపి తిండి పోటీ స్టార్ట్ చేసేద్దామా బావా?
స్టార్ట్ చేద్దాము.
నాకే ఎక్కువ వచ్చినట్టు నాకు ఎందుకో అనిపిస్తుంది.
రెండు కరెక్ట్గా జోకినాము, రెండు బరాబర్ ఉన్నాయి. ఇక ఎక్కువ తక్కువలు అనకుండా చక్కగా స్టార్ట్ చేద్దాం.
మరి పనిష్మెంట్ ఏంటిది?
ఇక పనిష్
పనిష్మెంట్ ఉండాలి, ఎందుకంటే పోయినసారి నేను మంచిగా గడ్డి వీకిచ్చిన, గింజలు పెట్టించిన.
నువ్వే చెప్పాలి కదా పనిష్మెంట్.
ఓకే ఓకే, తిండి పోటీ అయిపోయిన తర్వాత నాకు ఇష్టమైన పని చేయించుకుంటా మా ఆయనతోని. రెడీ బావా? రెడీ? ఏమైంది?
నువ్వు తీసి ఆ ఉల్లిగడ్డ పక్కకు పెట్టు. ఇద్దరం కరెక్ట్గా తినాలి తింటే, లేకుంటే సపరేట్ పోకుందాం. ఏముంది,
కరెక్ట్ తింటాను కదా బాబు, ఒక మెతుకు అటు ఇటు కాకుండా మరి ఒలిసి ఇంకా ఇద్దరం కరెక్ట్ తినాలి. ఇంక పండ్లు పెట్టినావు, ఈ దాని మనుషులు.
ఎప్పుడైనా దీనిలో జోకుతాను, అరకిల కన్నా ఎక్కువ తినద్దు. అంటే అరకిలో ఉంది కొంచెం, ఇది చికెన్ గికెన్ అంతా కలిపి సెవెన్ హండ్రెడ్ అయింది అన్న, టూ హండ్రెడ్ గ్రామ్స్ అది అయింది. ఎప్పుడైనా అరకిలోనే జోకుతాను, ఎక్కువ తింటలేము, ఎందుకంటే ఎక్కువ తింటే కడుపులు కూడా పనిచేయి, అందుకని చెప్పి
ఎంతైనా అందరికన్నా ఎక్కువ కొంచెం పెద్ద బొత్తలేమాయి, ఇంకా వెరైటీలు ఉంటే కొంచెం కడుపులో మారేద్దామని చూస్తాము.
<laughs>
అంటే అట్లా ఆరోగ్యంగా అయితేనే ఉంటాను.
ఇక మాట అయితే ఆపుదాము, తొందరగా స్టార్ట్ చేద్దాము. రెడీ, వన్ టూ త్రీ. ఇదైతే కోసుకొని తినాలి, ఇవి టగడా తినాలి, మొత్తం ఓడగొట్టాలి.
ఇవి కోసుకొని ఇది ఫస్ట్ టాస్క్. ఇప్పుడు ఇది కదా ఫస్ట్, సెకండ్, థర్డ్, మూడు టాస్క్లలో రెండు విన్ అవ్వాలి ఖచ్చితంగా.
రెండు విన్ అవ్వాలి. One two three start.
నేనే గెలుస్తా ఖచ్చితంగా, నా గెలుపు పరంపరను కొనసాగిస్తా. టేస్ట్ బాగుంది కానీ వెరైటీగా ఉంది. ఒదికు ఫ్రై పీస్ చికెన్ని నంచుకుంటూ ఫ్రైడ్ రైస్ని ఎంజాయ్ చేస్తాను.
సూపర్ అయిపోవాలి.
నేనే గెలిచిన,
బా
వీటిల్లో కూడా గెలుతా. ఇది మొన్న గెలిచి ఒక్క ఆగులేదు ఇక.
ఎక్కడ ఆగకు ఎక్కడ దొరికినా జమ్మికుంట దొరికిందా, హుజూరాబాద్ దొరుకుతుందా?
కొంచెం
ఏందో ఉన్నదా బాగున్నది కదా.
ఆగి మాట్లాడినా, బాగా మాట్లాడినా. ఏ తిని
ఫస్ట్ టాస్క్లో బావనే విన్ అయిండు. ఇప్పుడు సెకండ్, థర్డ్, ఈ మూడు టాస్క్లలో రెండు గెలిస్తేనే గెలిచినట్టు. ఎందుకంటే మరీ మరీ చెప్తాను, నేను ఓడిపోయినందుకు బాధ కనిపిస్తాను అందుకనే.
డ్రాగన్ ఫ్రూట్ దీన్ని జాగ్రత్తగా వేయాలి. ఇలా మధ్యలో వచ్చి ఇట్లా కాదు, ఇట్లా వేయాలి. కోసి టకటక మొత్తం దానిలో ఉన్నది మొత్తం తినేసేయాలి అన్నట్టు, తెలుసు కదా.
అయ్యో
వన్ టూ త్రీ అన్న వాళ్ళు స్టార్ట్ చేసి టకటక మళ్ళీ చేయి కోసుకుంటే కథం, ఇంకా జీవితంలో మళ్ళీ ఫుడ్ పోటీకి రావద్దు.
వాయిదాకి నేను ఎక్కడ చేయకోసుకుంటున్నా వేలు కోసుకుంటున్నా అని.
ఓకే. అమ్మో ముళ్ళు దీని దగ్గర ఉన్నాయి చూడు, దీని దగ్గర కూడా ముళ్ళు ఉన్నాయి.
అవును, అంటే ఇప్పుడు ఇట్లా కట్ చేసి మళ్ళీ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవచ్చు కదా.
నీ ఇష్టం, నువ్వు వంద ముక్కలు కట్ చేసుకో.
ఇప్పుడు మొత్తం బిర్యానీ అయి అది ఫ్రైడ్ రైస్ మొత్తం అయిపోయేదాకా తినమన్నాడు.
కాదు తినాలి.
ఎందుకంటే తన పొట్టలు ఎంత ఉందో నా పొట్టలు కూడా అంతే ఉండాలి, అంతే ఉండి ఈ పోటీలో పాల్గొనాలని మొత్తం తినిపించిండు అన్నట్టు.
కడుక్కున్నాం కూడా ప్లేట్లు, ఎవరు ప్లేట్లు వాడు కడుక్కున్నాం. దాని తర్వాత మొత్తం తెలుసు కదా, కోసాను స్టార్ట్ అన్న వాళ్ళు కోయాలి.
ఓకే ఓకే, నువ్వు ఎక్కడ తొండి చేస్తున్నావు బాగా.
వన్ టూ త్రీ స్టార్ట్. కొయ్యాలి, తినాలి.
అయ్యో ఇది ఎర్రగా ఉన్నదేంది?
అమ్మా నేను తెల్లదనుకున్నా.
రెండు రకాలు ఉంటాయా?
ఏదో చిన్న చిన్న గింజలు.
అదేంది బాబు పింక్ కలర్ ఉన్నది, ఇక లిప్స్టిక్ పెట్టుకోవడం అవసరం లేదు ఆవిడకి. నాకు పింక్ కలర్ ఉన్నది ఎప్పుడు తెలియదు. అత్తమ్మ కోసం తెచ్చినప్పుడు తెల్లగా ఉండే, తెల్లగా ఉండే గింజలు ఉండే. మరి పింక్ కలర్ ఇదే ఫస్ట్ టైం చూస్తాను నేను.
నాకు ఈ ముళ్ళు ఉన్నాయి కదా, ఇవి వచ్చినాయి, అందుకనే కొంచెం లేట్ అయింది.
అసలు మా ఆయనకు ఈ తోలు తీసేసి పెట్టనుంటే ఒకటే బుక్కకు పెడుతుంది కావచ్చు ఇక కోసుకొని.
డ్రాగన్ ఫ్రూట్ ఏ తినలేకపోతే ఇవి చిన్న చిన్న నవలబుద్ధి అవుతాను, నవల ఇట్లా మింగితే అయ్యో కనిపిస్తుంది
అవును నేను మింగిన మింగిన అమ్మయ్యా అటు ఇటు బ్యాలెన్స్ అయింది. నేనొకటి బా ఒకటి. అబ్బా పెద్దది గెలవకపోయినా చిన్న గెలిచి ఒక పాయింట్ తెచ్చుకున్నా నేను. చేతులు కూడా పింక్ కలర్ అయిపోయినాయి, మూతి కూడా పింక్ అయింది కావచ్చు.
కాలే.
తీసేద్దామా ఇక?
నెక్స్ట్ దానిమ్మ. అయితే ఇది ఒలిసి అర్థమైంది ఫస్ట్ ఫస్ట్ ఏది అన్ని ఫస్ట్ అందుకనే గెలిచిన ఇవ్వదాకా నువ్వు అసలు ఘాటు కూడా పెట్టకు.
అబ్బా
అయితే ఇది మొత్తం కొయ్యాలి, కోసినాక ఒలవాలి, ఒలిచి అన్ని దీనిలో పోసుకోవాలి. అయ్యో నా కింద నాకు ఒక్కరి చాగు అంటే అయినా అనగారు కదా ఇంకా. అయితే కొయ్యాలి, కోసినాక మొత్తం ఒలవాలి, ఒలిచి ఇది మొత్తం అయిపోయినట్టు చూపెట్టినాకనే
ఒలుసుడు టాస్కేనా?
టాస్క్ అవసరం లేదు, అది మొత్తం ఒలిచిగా తినుడే.
ఓకే.
కానీ ఒలవ ముందే నేను ఇప్పుడే తింటా అంటే కలవదు అన్నట్టు అట్లా.
కాదు మరి ఇప్పుడు ఎట్ ఏ టైం రెండు పనులు చేస్తే కానీ మన ఆడవాళ్ళకి సాటిస్ఫై కాదు, ఎందుకంటే టైం ఉండదు కాబట్టి. ఓదికి ఓదికి నేను నమ్ముతా
అబ్బా అంటే అంటే ఇల్లు ఉడుచుకుంటే బోల్దాం నేను అప్పుడే ఎట్ ఏ టైం రెండు పనులు చేస్తాడట, ఉన్న పని శాతం చేస్తాను.
కాదు. కూర పొయ్యి మీద వేసి ఓదికి ఎడిటింగ్ చేసుకుంటా నాకు అట్లా అంటానా?
ఇంకా
సరే
ఓకేనా? స్టార్ట్ కాలే ఇంకా. ఘాట్ ఎందుకు పెట్టినావు?
ఓకే. అయ్యో ఘాటు పెట్టలే ఇంక, ఇగో ఇగో పెట్టలే. అబ్బా అయ్యో గెలుపు ఇది ఒక్క దానిమ్మ తింటే చాలు.
వన్ టూ త్రీ స్టార్ట్. మొన్ననే ఇజ్జత్
అయ్యో ఫస్ట్ అలాగ దానిమ్మ కూడా పోయరాకపోయేది బావ ఎప్పటికీ ఎట్లనే ఎట్లనే అనుకుంటే నేర్పించేది ఏదైనా. ఇగో ఫస్ట్కి పైన తీసి ఇట్లా కాట్లు పెట్టుకోవాలి, పెట్టుకొని ఇట్లా అనాలి, ఈజీగా వచ్చేస్తుంది. అయ్యో బాబోయ్ అయ్యో బాబోయ్ అయ్యో బాబోయ్, నీ బలవంత దానిమ్మ మీద చూపెట్టకు బాబో.
నేను కాటే పెట్టలేపా. అయ్యో దీనికి మంచిగా తలే.
ఈ దానిమ్మ ఈ ఒలుసుడేంది కథ ఏంది? వయ్యా వయ్యా వయ్యా. మా కన్నయ్య ఉంటే ఇట్లా దెబ్బకే కథ అని చెప్తా ఉంటాడు.
అయ్యో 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 అయ్యో
నేను ఒదికి ఒలుస్తా అంటే ఒదికి తింటాడు వాడైతే. చిన్ని కన్నయ్య. నన్ను ఎందుకు దొబ్బేస్తాను బావా,
మొన్ననే ఓడిపోయింది, మొన్ననే ఓడిపోయింది.
నన్ను ఎందుకు దొబ్బేస్తాను నువ్వు, దొబ్బేస్తాను నువ్వు, దొబ్బేయద్దు అట్లా. ఈ తెల్ల తెల్లయి అయ్యో అయ్యయ్యో అయ్యయ్యో, ఈ వలసడేంది దేవుడు, రాములో గోసో తిప్పలో.
ఇవి కొంచెం మంచిదని ఆరోగ్య చెప్పు చెప్పు.
అవును, ఆరోగ్యానికి మంచిది, మంచి రక్తం రక్తం వస్తుంది ఇవి తింటే. మాకు చెట్టు ఉన్నది, ఆ చెట్టు కాయ ఎప్పుడెప్పుడు అవుతుందా కాగానే టక్కున తెంపుతా అంటాం.
ఇక అయిపోయింది అది మొత్తం
అయ్యో అయ్యయ్యో అయ్యో, నన్ను మాటలలో పెట్టిండు దేవుడా.
మొత్తం తెంపేసిన అయిపోయింది. నేను మాట్లాడు మొత్తం తెంపేసిన అయిపోయింది, తినుడే.
అయ్యో తినడు స్టార్ట్ చేసేసిండు అప్పుడే. నాది కూడా అయిపోయింది. అయ్యో బాబా, మేము కూడా ఆరోగ్యం కాబెట్టది. అప్పుడప్పుడు నమ్మలాలి.
అమ్మో అయిపోయింది. నాకు నవ్వులుకున్న మంచిగా దీని దగ్గర అనిపించింది. తర్వాత సంగతి తర్వాత సపరించే గోల్ అప్పటికి సపరిస్తా అయిపోతాయి అడగడానికి అయిపోయింది. లాస్ట్కి అయితే నేనే గెలిచిన. అమ్మా వామ్మో, మెల్లగా తిను వచ్చి మెల్లగా తిను.
నువ్వు నమ్మలేకుండా అది టాస్క్ కాలే కాదు.
నిండు ఎంత నీట్గా తింటానో, మూతికి వంటకుంటా,
అబ్బా నీ మీద
మూతికి చెంపకి ఇటుపక్కన అటుపక్కన ఆడతా తింటా అంటే.
అసలే గెలవడం కష్టం అంటే ఇక వాళ్ళు చూసుకుంటే నేను ఎక్కడనో ఉంటా. బాగా ఎప్పుడో మేము చేసుకుంటారు.
దానిమ్మ దానిమ్మ కూడా టకటక తినడం జరిగింది. చాలా మంచిగా అనిపించింది.
నువ్వు నమ్మలేదే బావా, నమ్మలేదే కాబట్టి గెలిపించలేరు.
లేదు
నిజం చెప్పు, నమ్మినావా?
నవలులు నవలకపోవడం సంబంధం లేదు, అంటే లాస్ట్కి నవలలే, లాస్ట్కి ఒక బుక్క. ఇక నువ్వు మరి ఇప్పుడు నవలు నువ్వు టక్క నీళ్ళు పోతే కథ అయిపోతుంది. నువ్వు ఒకసారి ఏం చేస్తావు టక్కన, అబ్బా నువ్వు నీ సంగతి ఎన్నోసార్లు చూసి నిన్న మొన్న అది వరకు పిచ్చోనైనా నేను
ఈ మధ్య మింగుతాను ఇక డైరెక్ట్ ఎటైతే
ఇట్లా కథ లాస్ట్ బుక్ ఏం కదా నవ్వు మింగుతుంది కదా అని నేను చూస్తే ఇట్లా చేసి నీళ్ళు పోయేవాడితే టక అయ్యో అని సప
కచేరీ కచేరీ అట్లా ఇది.
సప్పుడుగా తలకాయ పట్టుకుని అవుతుంది. అద్దు ఇక ఇది అద్దు అనిపించి సప్పుడుగా ఇక
అబ్బా నేను ఏమనుకున్నా, నేను ఏం ప్లాన్ చేసిన అంటే రైస్ ఎట్లాగో ఎక్కువ ఉన్నది, నేను డ్రాగన్ ఫ్రూట్లో దానిమ్మలు గెలిస్తే పోటీ విన్ను నాదే అని అన్నట్టు అనుకున్నా. కానీ దానిమ్మ ఒలుసుడు లేట్ అయింది. నన్ను మాటలలో పెట్టిండు, అబ్బా ఫస్ట్ నువ్వే ఒలుస్తాను అనుకుంటా, నేను అటు చూడలే, ఒలుస్తాను అంటే అబ్బా నేను అబ్బా నేను ముందుగా వస్తాను అన్నట్టు అని అనుకున్నా. కానీ వెనక పడేటట్టు చేసి అట్లా ఇక్మత్ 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 వాడిండు అన్నట్టు అట్లా.
ఏకమత మొత్తానికైతే నేనే గెలవడం జరిగింది.
సరే ఇక
చాలా సంతోషం అనిపించింది.
కానీ హెల్త్ పరంగా మంచిగా అనిపిస్తుంది, హాయిగా ఉన్నది. అంటే మంచిగా ఫ్రైడ్ రైస్ అది తిన్నా కూడా హాయిగా ఉంది కడుపుకు, ఎందుకంటే దానిమ్మ డ్రాగన్ ఫ్రూట్ ఇవన్నీ తిన్నాం కాబట్టి.
డ్రాగన్ ఫ్రూట్ మెయిన్ మంచిగా తినుడుతోనే మంచిగా అనిపించింది.
కాకపోతే ఎక్కువ రేట్ ఉంటుంది, మనకు పానం జరిగేది. ఇప్పుడు దీని కూడా తెచ్చినాం అంతే.
నూట ఇరవై రూపాయలకి రెండు ఇచ్చిళ్ళు,
రెండు ఇచ్చారా? అది వరకు ఒకటే ఒకటే రెండు వంద రూపాయలకు ఒకటి.
వంద రూపాయలకు ఒకటి, వంద రూపాయలకు ఒకటి ఉండే.
అప్పుడు మా అత్తమ్మ కోసం తెచ్చినప్పుడు అయితే వంద రూపాయలకు ఒకటి. ఓ బస్తాడు కొబ్బరి బొండాలు తీసుకొచ్చిండు అమ్మ కోసం, అంటే రక్త కణాల మంచి క్యూర్ కావాలని చెప్పేసి రావాలని చెప్పేసి. అప్పుడు అసలు ఏం తినబుద్ధి కాదు, ఈ పండ్ల మీదనన్నా క్యూర్ చేసుకోవాలని చెప్పేసి.
ఏదైనా జ్వరం వచ్చినప్పుడు ఏదైనా ఏదైనా జ్వరం వచ్చినప్పుడు ఆరోగ్యం బాగాలేనప్పుడు ఏం తినబుద్ధి కాదు. అప్పుడే మనం ఏదైనా ఒకటి, నేనైతే ఎప్పుడు జ్వరం వచ్చినా కానీ ఎర్రగా అన్నం తినడానికి ప్రయత్నిస్తాను.
ఎనర్జీ
అన్నం తినడానికి ఏదో తినడానికి
టాబ్లెట్లు వేసుకోడు అసలు, ఫస్ట్ డాక్టర్ దగ్గరికి పోడు. చిన్న చిన్న వాటికైతే అసలు డాక్టర్ దగ్గరికి పోడు.
ఎక్కువ తినడానికి ప్రయత్నిస్తాను. తినడానికి ప్రయత్నిస్తే అదే మళ్ళీ ఇంకొక రోజులో కథం అదే వెళ్ళిపోతుంది సపరేట్గా.
జలుబు జ్వరం దగ్గు ఏది వచ్చినా కానీ అసలు ఫస్ట్ టాబ్లెట్లు వేసుకున్నాడు, డాక్టర్ దగ్గర పోడు, అట్లాంటివి ఏముండే. ఇరగ తింటే అదే తగ్గిపోతుంది అనేది మా ఆయన సూత్రము. సరే మరి లేట్ చేయకుండా మరి పనిష్మెంట్ ఏం ఏముంటుందో ఏమో, ఈసారి మా ఆయనతోనే పనిష్మెంట్ మంచిగా నేను చేయించుకోవాలి అది ఇది అని అనుకుంటే గిట్ల అయింది. సరే మరి ఇక స్పోర్టివ్గా ఆస్వాదిస్తాం ఏదైనా.
ఇక పద
ఇంగో ఇప్పుడు ఈ కలమాకు చెట్టు పెట్టన్నట, మొత్తం లోతుకు తవ్వి. నేను చెప్పిన బావ వర్షం పడుతుంది ఇప్పుడే కరివేపాకు చెట్టు పెట్టాలి అని చెప్పిన, నాతోనే పెట్టిస్తాడు. నేను అన్నది ఏదో కాస్త నాతోనే పెట్టిస్తాడు ఇక ఇప్పుడు పనిష్మెంట్లో భాగంగా.
ఫస్ట్ ఏదైనా చెట్లు పెడతానం మనం, ఓడినా గెలుస్తానం అన్నట్టు చెట్లు పెట్టి కొంచెం కాలుష్యాన్ని పెంచి గెలుస్తాను నువ్వు ఓడినా కానీ.
అవునా బాబా? అయితే నువ్వు నువ్వు ఒక చేయదుదా ఇట్లా అనేటప్పుడు నువ్వు చేయదుదా అప్పుడు.
అంటే ఓడిపోయినప్పటికీ నేను గెలు అంటే నేను గెలిచినా కదా ఆల్రెడీ, నువ్వు ఓడినా మళ్ళీ గెలువు, ఆ చెట్టు పెట్టి గెలుస్తాను అన్నట్టు.
అబ్బా నువ్వు నిన్న చేస్తానే నాకు మస్తు సంబరం అనిపించింది. ఎంత ఎంత అవ్వాలి
నిన్న ఓ పనిష్మెంట్ ఇస్తా మొత్తం ఇంతకన్నా మంచిగా ఇస్తా అంటే కదా.
మరి నేనే గెలుస్తాం అనుకున్నా అసలు. నేను మంచిగా ప్లాన్ చేసుకున్నా అసలు, దానిమ్మ ఇంకా డ్రాగన్ ఫ్రూట్ రెండు తింటే నేనే విన్నాను అనుకున్నా. లాస్ట్కు నమ్మలేంలే, ఏం కాదులే కానీ మరి
ఇక మట్టిది మట్టిది ఇక నువ్వు ముచ్చట పెట్టుకుంటే ఉంటాను, లేట్ అవుతుంది. కళ్యాణాకి చెట్లు అసలు మా దగ్గర లేవు, అటు సైడ్ వేరే దగ్గర ఉన్నాయి. ఎప్పటికీ తీసుకొచ్చుడు అవుతుంది. ఊర్లుండి కూడా కళ్యాణాకు కొనుక్కోడు అవుతుంది.
కొనుక్కున్నాడు కాదు కానీ అత్తమ్మ దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చుకున్నాడు, లేకపోతే కొనుడు. అయితే అక్కడ కూడా పురుగు పట్టింది, అందుకోసం కొనుడు అవుతుంది అన్నట్టు గట్ల. ఆయనకు ఇంట్లో ఉన్నాయి కూడా కొనుడు అంటే కొంచెం ఇష్టం ఉండదు. ఇంట్లో మనం ఈజీగా చెట్లు పెట్టుకొని ఈ కరివేపాకు అయితే మినిమం ఉండాలి మనకు, పల్లెటూరు ఇంత ప్లేస్ ఉన్నందుకు అన్నట్టుగా మా ఆయన ఉద్దేశం. అంతేనా బావ?
అవును,
కాలుతుంది కదా ఇక.
ఏ బాగా వద్దాం వాళ్ళు కొంచెం.
అబ్బా
ఆహా, ఎండిపోతే ఉట్టిగా పెట్టి లాభం ఉండదు.
నాతో పని చేపిద్దామని కావాలంటే ఇంకో కొంచెం లోతు కూడా పంపిస్తాడు.
నువ్వు తవ్వుతలేవు కదా, ఇక నేనే తవ్వుతా నాకు. ఇంక ఆయన వగ్గింత
ఓకే, ఈ మట్టి తీసుడు. ఓకేనా, సరిపోదా?
ఇంకా కానీ అరే వచ్చి ఏనుకోవాలి వచ్చి. అరే దూరం అయ్యాక మట్టి మళ్ళీ దీనినే వేయాలి.
ఓకే, చాలా
ఇప్పుడు నీ చేత నువ్వే పెట్టిగా.
పెడతా పెడతా, నాకు ఛాన్స్ వస్తుంది, నేను గెలుస్తాను.
అయ్యో కాదు ఇట్లా అనుకోకు వచ్చి, ఇది నువ్వు పెడుతున్నందుకు హ్యాపీగా ఫీల్గా.
హ్యాపీగానా? అయ్యో
అట్లే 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 పెట్టు.
ఎటుషనా? ఓకేనా, గిది కింద కూడా
ఇది పైన అది ఇంకో చెట్టు కానీ ఓకే అను, లోపలికను ఏం కాదు, ఇంకా లోపలికను వస్తుందాన్ని కిందికి.
ఓకేనా ఇక? ఓకేనా?
ఇప్పుడు మట్టి పోయి మెత్తని మట్టే, అదే మెత్తని అంతే.
ఓకే ఓకేనా?
ఇప్పుడే ఈ మధ్యలో తెంపకు కళ్యామాకు, ఒక రెండు నెలలు ఆగు.
రెండు నెలలు లాగానా?
ఎగుర ఎగురు రావాలి, ఎగురు వచ్చినాక అది ఓకే అవుతుంది. కొన్ని నీళ్ళు పోయి తెచ్చి ఇక నీళ్ళు పోయి అయిపోతుంది.
ఓకే,
ఇదండి మొత్తానికి వీడియో, నేనే గెలవడం జరిగింది.
బాగానే గెలిచిండు. నేను ఓడిపోడు కొంచెం బాధ అవుతుంది. నెక్స్ట్ ఖచ్చితంగా నేనే పనిష్మెంట్ ఇస్తా, ఎందుకంటే నేనే గెలుస్తా. కానీ బావకి ఇష్టమైన తిండి ఉంటుంది కావచ్చు నాకు తెలిసి, ఎందుకంటే దానిలో కూడా మళ్ళీ కొట్లాడుకుంటాం అన్నట్టు, ఈరోజు ఇది తినాలి ఈరోజు ఇది తినాలంటే లేదు లేదు నాకు ఇష్టమైంది అంటే కొంచెం మనకి ఇష్టమైందంటే మనం కొంచెం ఎక్కువ తింటా ఉంటాం కదా అట్లా. మన నెక్స్ట్ మళ్ళీ బావకి ఇష్టమైన తిండి పోటీ వస్తుంది, అందులో ఎవరు గెలుస్తారు ఏందనేది కూడా చూద్దాము. మా తిండి పోటీలు చూస్తూ మమ్మల్ని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇట్లా పనిష్మెంట్లో భాగంగా చెట్లు కూడా మంచిగా నాటుతా ఉన్నాం. కరివేపాకు చెట్టు మంచి పెద్ద అయ్యి నేను కరివేపాకు వాడుకోవాలి. Thank you, bye bye.